ఆ! ఓకే చెప్పండి.
బాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుకి పెళ్లి కూతురు చేయడం కార్యక్రమం అయిపోయింది.
బాయ్ బాయ్. చూసారు కదా కార్యక్రమం ఎంత చక్కగా జరిగిందో. ఈ రోజుకి మరి ఉంటాం, సెలవు, నమస్కారం.
సూపర్ సూపర్ గా జరిగింది.
రేపు
ఇగో పందిరి కూడా వేస్తున్నాం.
ఆ! సూపర్. మరి త తాటాకుల ప మరి ఇంకా నెక్స్ట్ ఏంటున్నాయి కార్యక్రమాలు?
నెక్స్ట్ కార్యక్రమాలు కూడా పందిరేసి పందిరికి అలంకరణ, చిలకలు అన్ని కడతాం.
ఆ! ఆహా!
పిక్చర్ అభి బాకీ హై.
<laughs> అదే.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఇది పెళ్లి రాట వీడియో అనమాట. పెళ్లి రాట mehandi function అండి. ఇప్పుడు పెట్టానంటే అనుకుంటున్నారా? నేను అది కొంచెం సేపే ఉన్నానని కొంచెం వీడియోస్ తీయటం వల్ల నేను అప్పుడు పెట్టలేకపోయానండి. మొత్తం పెళ్లి వీడియోస్ అవన్నీ పెట్టేసిన తర్వాత లాస్ట్లో పెడదామని చెప్పి ఇప్పుడు కొంచెం లేట్గా పెడుతున్నాను. చూడండి, సింపుల్గా సూపర్గా ఉంటుంది అనమాట. మా వర్దిని పెళ్లి కూతురు చేయడం అంతా అయిపోయిన తర్వాత అందరూ భోజనాలు చేస్తామండి. చేసిన తర్వాత గ్రీన్ డ్రెస్ కోట్ పెట్టుకున్నారు. ఆ గ్రీన్ డ్రెస్లో వర్దిని తయారైపోయి వచ్చింది. మాధురి అనమాట. అంటే వర్దిని వాళ్ళ పిన్ని పెట్టిందండి గోరింటాకు పెళ్లి కూతురికి. చాలా బాగా పెట్టింది అనమాట. చాలా సూపర్ సూపర్గా పెట్టింది. మిగతా కుటుంబ సభ్యులంతా ఎవరికాలే పెట్టుకుంటున్నారు.
<laughs> కదా! ఐస్‌క్రీమ్ తినిపిస్తుంది.
అందులో నళిని, మళ్ళీ ఈ ఈ పాప కూడా తిను, మాధురి, వీళ్ళు ముగ్గురు అందరికీ పెడుతున్నారు అనమాట. గోరింటాకు పెట్టడంలో తోపులండి వీళ్ళు. ఇంకో ఈ పాప చాలా మందికి పెట్టిందండి తిను కూడా. తిన పేరు మాకు గుర్తులేదు. ఎందుకంటే వర్దిని చూడండి చేతుల్లో గోరింటాకు ఎంత బాగున్నారు కదండి.
పెళ్లి కొడుకే బాగున్నాడా ఇందులోని?
పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగే ఉన్నది నిజంగా లుక్కు. అంత బాగా పెట్టింది మాధురి అనమాట.
<laughs>
వర్ధినికి పిన్ అవుతుంది తను.
ఒకళ్ళొకళ్ళు చూసుకోవాలి.
అంటే నేను అప్పుడు ఈ పెళ్లి కూతురు చేసిన తర్వాత ఇంకా నేను ఫైవ్ ఓ క్లాక్ ఇంటికి బయలుదేరిపోయానండి.
ఓకే.
అంతవరకు ఉన్నదే నేను తీసాను అనమాట. ఇంకా చాలా టైం పట్టేస్తుంది కదా అని నేను వైజాగ్ వచ్చేయాలి కదా అని ఇంక వచ్చేసానండి.
ఇందాకైతే పార్వతీదేవి అని అడిగింది వర్ధి ఫ్రెండ్.
అందువల్ల అప్పుడు ఆ వీడియో పెట్టడానికి కొంచెం తర్వాత పెడదాంలే అని చెప్పి ఆగిపోయాను అనమాట. ఇప్పుడు పెడదాం బాగుంటుందని చెప్పి పెట్టానండి. వర్ధిని ఫ్రెండ్ తను వర్ధినికి మధ్యలో డ్రింక్ తాగిపిస్తుంది. అలాగే ఆ బాబు కజిన్ బ్రదర్ అనమాట వర్ధినికి. తను కూడా అందరికీ డ్రింక్స్ ఇస్తున్నాడండి. చాలా బాగా వేసింది మాధురి. నువ్వు సూపర్ మాధురి, భలే వేసావు.
నేను
అలేఖ్యకి అప్పుడు పెట్టినప్పుడు నేను లేను, కానీ పండేసిన తర్వాత మరుసటి రోజు అలేఖ్య చేతులు తీసానండి.
అదే అదే.
కృష్ణుడు అవి వేసింది అనమాట అలేఖ్యకి, చాలా బాగా వేసింది.
ఆ!
ఇక్కడేమో వర్ధిని వాళ్ళ అమ్మమ్మ గారు పెట్టే వాళ్ళని సిద్ధం చేస్తున్నారండి. పెళ్లి కూతురు తీసుకెళ్ళేటప్పుడు ఉండాలి కదా, అది సిద్ధం చేస్తుంటే అక్కడ చిన్న వీడియో అది తీసాను నేను.
ఆ! పెళ్లి కూతురు అదే ఇలా పట్టుకెళ్తది కదా! ఇదే.
తర్వాత నేను అంటే పెళ్లి కూతురుని చేయటానికి వస్తారు కదండి, పెళ్లి కూతురు దగ్గరికి పెళ్లి కొడుకు గలలు భోజనాలకు వస్తారు కదా, ఆ వీడియో కూడా పెడతాను.
ఆ! ఆ! పెట్టేవాళ్ళని. అదే మనమే పెళ్లి కూతురు గలలే.
అది కూడా చూడండి, అది చిన్నదే వీడియో. ఆ వీడియో కూడా రేపు పెడతాను, అది కూడా ఆ వీడియో కూడా చూడండి.
ఆ! అవును.
ఇదిగోండి తన పేరు నళిని అనమాట. నళిని కూడా చాలా ఎక్కువ మందికి పెట్టిందండి.
ఆల్రెడీ అయిపోయింది.
తిను కూడా వర్దిని వాళ్ళ పిన్ని అనమాట.
ఇది మీవేవి చూపించండి.
అక్కడ కొంతమందే తీసుకున్నారు, కొంతమందికే నేను తీసాను. తర్వాత అందరూ పెట్టుకున్నారనమాట.
ఉమ్.
ఇంకా నేను అంతవరకు ఉండకపోవడం వల్ల తీయలేదండి.
ఆ.
ఇదిగోండి ఇంత మంచి షార్ట్ తీసుకున్నారనమాట అందరూ తీసుకున్న వాళ్ళ ఫ్రెండ్స్, వర్దిని ఫ్రెండ్స్ వీళ్ళందరూ. అలా చాలా సూపర్గా సింపుల్గా చక్కగా, అంటే నా దగ్గర వీడియోస్తోనే తీసాను అనమాట. ఇలా అయిపోయిందండి mehandi function. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Thank you so much.